వీళ్ళు లేఅవుట్లు వేసి మన ప్రజలకు అమ్ముతున్నారో ఎంవీపీ అంటే మనం చెప్పుకుంటా ఉంటాం, రాజ్యం నూట ఇరవై ఏడు ఎకరాల యంత్రాంగానికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి, ఉడాకి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఆరు వందల ముప్పై పూర్తిగా సీవేజ్ తోటి నిండిపోయి వ్యర్థాలతోటి, మురుగునీరుతోటి సముద్ర జలాలను కలుషితం చేసేంత ఎక్కువ వ్యర్థాలతోటి సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. అయితే మున్సిపల్ అథారిటీస్ ఎన్నో సందర్భాల్లో ఈ వ్యర్థాలు సంరక్షణ కోసం చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. కానీ ఆచరణాత్మకంగా, క్రియాశీలకంగా దీనికి ఏ రకమైనటువంటి శాశ్వత ప్రాతిపదికమైనటువంటి చర్యలను చీ-, ఆ, తీసుకోవడం జరగలేదు. గతంలో అనేక మార్లు ఈ విషయాల మీద మనం గడ్డలు పరిరక్షించాలి, గడ్డల పరివాహక ప్రాంతాన్ని అంటే చట్టంలో ఒక గడ్డ ప్రవహించేటప్పుడు ఆ గడ్డ ఎంత క్యాచ్మెంట్ ఏరియాని కలిగి ఉంటుంది, ఆ గడ్డలో ప్రవహించే water run off water cusecs ఎంత, దాన్ని బట్టి ఆ గడ్డలో విస్తీర్ణం, ఆ గడ్డల యొక్క ఎంత ఎంత వెడల్పు ఉండాలి, దానికి ఎంత బెరము ఉండాలని చెప్పి ఒక శాస్త్రీయంగా పంతొమ్మిది వందలలోనే పంతొమ్మిది వందల రెండు సర్వే నాటికే దీంట్లో ఒక శాస్త్రీయతతోటి సర్వే మార్క్ చేయ మార్క్ చేయబడింది. అయితే ఎన్నో సందర్భాల్లో కలెక్టర్ గారికి గతంలో, అంటే ఇప్పుడున్న కలెక్టర్ కాదు, పూర్వ కలెక్టర్కి, పూర్వ కమిషనర్కి చెప్పినప్పుడు ఈ గడ్డల పరిరక్షణ కోసం ఈ ఆరు వందల ముప్పై స్క్వేర్ కిలోమీటర్లో కూడా మీరు ఒక సర్వే చేయండి, ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి గడ్డలు ఉన్నాయో ఆ గడ్డలకి ఉన్నటువంటి పోరంబోకుతో సహా మార్కింగ్ చేసి దీన్ని చెక్ డ్యాములు కట్టి నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచమని చెప్పి అనేక సందర్భాల్లో కోరటం జరిగితే వారు చెప్పినటువంటి సమాధానం చాలా హాస్యాస్పదంగా ఉండేది. అంటే ఎండాడ నుంచి తగరపువలస వరకు, అట్లాగే గాజువాక నుంచి అనకాపల్లి వరకు గడ్డలు ఇంకా కూడా పరిరక్షించుకోవడానికి సింహాచలం ప్రాంతంలోనూ నర్వ ప్రాంతంలోనూ ఇంకా పరిరక్షించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. నేను మీకు చిన్న ఆసక్తికరమైన ఒక లెక్క చెప్తాను. విజ్ఞులు చెప్పింది, మేధావులు చెప్పింది, నిపుణులు చెప్పింది. అయితే నిల్వకి మన దగ్గర రిజర్వాయర్స్ లేవు అంటే అనేకమైనటువంటి రిజర్వాయర్స్ ఉన్నాయి. ఇవాళ కబ్జాలకి గురైనటువంటి సెంట్రల్ సిటీ నుంచి మొదలుకుని మిగిలిన అన్నింటిలోనూ కూడా దాదాపు పన్నెండు వందల ఎకరాలు ట్యాంక్స్ ఉన్నాయి. రెండు వేల ఐదు వందల హెక్టార్లు రిజర్వాయర్స్ కెపాసిటీ ఉంది మనకి. అంటే దాదాపు మూడు వేల హెక్టార్లు రిజర్వాయర్ నీటి సామర్థ్యం ఉన్నటువంటి పరిస్థితి మనకి ఉంది. ఈ నూట ఏడు ఎంజీడీలు, నూట పది ఎంజీడీలు నీటిలో ఫిఫ్టీ పర్సెంట్ని మనం నిల్వ చేసుకునే పరిస్థితులు ఇవాళ ఉన్నా కూడా పరిస్థితులు ఉన్నా కూడా నిల్వ చేసుకునే ఆలోచన కానీ, నిల్వ చేయాలనే యొక్క సంకల్పం కానీ ఈ జిల్లా యంత్రాంగానికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి లేకపోవడం దురదృష్టకరం. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, వాగులు వంకలు సర్వే చేసి థౌజండ్ హెక్టార్స్ ఇవాళ మనం పరిరక్షించుకోవచ్చు. ఈ వెయ్యి హెక్టార్ల భూమిలో ఏడెనిమిది వందల హెక్టార్లు మనం అటవీ ప్రాంతంగా కూడా వృక్ష సంపదను పెంచవచ్చు. మిగిలిన మూడు నాలుగు వందల హెక్టార్లు వాటర్ నీటి ప్రవాహానికి సరిపోతుంది. ఈ రకంగా నీటిని కనుక నిల్వ చేస్తే ఏదైతే ఇవాళ డీశాలినేషన్ కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెడతానికి సిద్ధమైనటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మున్సిపల్ కార్పొరేషను మరియు స్టీల్ ప్లాంటు, ఇండస్ట్రీస్, విస్కో వ్యవస్థ ఇవాళ వెయ్యి కోట్లలో వంద కోట్లు ఖర్చు పెడితే అరవై ఎంజీడీల నీటిని మనం నిల్వ చేసుకునే పరిస్థితి ఉంది. ఇవాళ మనకున్న షార్టేజే అరవై ఎంజీడీ. ఈ అరవై ఎంజీడీ సరే లెఫ్ట్ కెనాల్ మనం డిమాండ్ పెట్టాం, లెఫ్ట్ కెనాల్ డిమాండ్ మీ ద్వారా ప్రభుత్వం కొద్దిగా స్పందించింది. దానికి మళ్ళీ నిపుణులతోటి మాట్లాడి ఏలేరు వాటర్ని, కాతేరు వాటర్ని కొంచెం వాటర్ పెంచే విధానం కూడా అడుగుతున్నాం మనం. ఏదైనా పైప్ లైన్ వేయాలన్నా కూడా రెండు వేల కోట్లు పైబడి అయ్యే పరిస్థితుల్లో ఇవాళ వంద కోట్లు ఖర్చు పెడితే ఏడు వందల హెక్టార్లలో వృక్ష సంపదను పెంచవచ్చు, అంటే అటవీ ప్రాంతంగా మార్చవచ్చు. మూడు నాలుగు వందల హెక్టార్లలో మనం నీటి ప్రవాహం వాటిని వాగుల్ని పరిరక్షించవచ్చు. అరవై ఎంజీడీ నీటిని నిల్వ సామర్థ్యం పెట్టి ఇవాళ ప్రజలకు అందించే పరిస్థితి ఉంది. అట్లాగే ఒక ముప్పై ఎంజీడీ వాటర్ని భూమిలోకి ఇంకించే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవాళ మనం నేపాల్ చూస్తూ ఉన్నాం. ఈ భూకంపాలన్నింటికి కూడా ఒక ప్రధానమైన కారణం ఏంటంటే మనం భూమి లోపల పొరల్లో ఉన్నటువంటి నీటిని, గ్యాస్ని బయటికి సక్ చేస్తున్నాం, తీసేస్తున్నాం. కానీ దీని ద్వారా మనం రీఫిల్ చేయట్లేదు. మనం ఈ రీఫిల్లింగ్కి వాటర్ వాటర్ దాన్ని రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ విధానం అంటారు. రెయిన్ ఈ మధ్య కాలంలో పత్రికల్లో కూడా ప్రముఖంగా సుజ రాస్తూ ఉన్నారు. ఈనాడు అయితే సుజలాం సుఫలం అని ప్రతిరోజు రాస్తారు. అట్లాగే అన్ని పత్రికల్లోనూ కూడా నీటి లభ్యతని ఎట్లా నిల్వ చేయాలనే దాని మీద పెద్ద ఎత్తున మీడియా వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంచేత ఈ కార్యక్రమాన్ని కనుక ఇట్లా చేసినట్లయితే ఇవాళ వెయ్యి కోట్లతో ఏదైతే వీళ్ళు డీశాలినేషన్ ప్లాంట్స్ గురించి ఆలోచన చేశారో ఆ వెయ్యి కోట్లు డీశాలినేషన్ అనేది మళ్ళీ మన విశాఖపట్నం చరిత్రలో చేయట్లేదు. ఈ వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పరిరక్షించి చెక్ డ్యామ్స్ కట్టి వాటర్ రీఛార్జింగ్ వెల్స్ కడితే రిజర్వాయర్స్లోకి నీటిని కాంటూర్స్ ద్వారా తరలిస్తే అరవై ఎంజీడీ నీరు అంటే ఇవాళ మనకు ఉన్నటువంటి నాలుగు సంవత్సరాల నీటి ఎద్దడిని కూడా మనం అంటే భవిష్యత్ తరాల్లో కొన్ని వందల సంవత్సరాలకి మనం శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఇవ్వచ్చు. కాబట్టి అయ్యా ప్రజాప్రతినిధులారా, దయచేసి ఈ విషయాలు మీరు నిపుణులతో కూర్చుని నిర్ధారించుకుని జిల్లా యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగంతో కూర్చుని దీనికి సరైన బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని నుంచి తీసుకొచ్చి ఈ సాఫ్ట్ సిటీ, స్మార్ట్ సిటీలో భాగంగా వచ్చే నిధుల్లోంచి ఈ నీటి ప్రవాహాన్ని పరిరక్షించే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా మీ ద్వారా కోరుకుంటూ ఉన్నాను.
పొందాలంటే ఇప్పుడు కొంచెం తప్పని.
అది ఎన్నో సందర్భాల్లో మేము కూడా చేసాం. అయితే దానికి అప్పట్లో నేనైతే ఒక ప్రపోజల్.